Hi friends, welcome to my channel Chinnari kathalu. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు మనం ఛానల్లో మంచి కథ చెప్పుకుందాం. నాగు పాము రైతు. అనగనగా ఒక ఊరిలో కాలియా అనే రైతు ఉండేవాడు. అతను చాలా మంచివాడు, నమ్మకస్తుడు మరియు కష్టజీవి. ఒకసారి తన పొలంలో ఒక చిన్న గుడిసె వేసుకుందామని పుట్టలను గుట్టలను చదును చేసి నివాసం ఏర్పరచుకోవాలనుకున్నాడు. అందుకని పొలాన్ని బాగు చేయడం మొదలుపెట్టాడు. అతనికి కేశవ్ అనే కొడుకు ఉన్నాడు. అతను కూడా తన తండ్రికి పొలం పనుల్లో సాయం చేస్తూ ఉండేవాడు. ఒకసారి తన పొలంలో ఉన్న చెదలతో నిండి ఉన్న పుట్టను తొలగించాలనుకున్నాడు కాలియా. ఆ పుట్ట పొలం దున్నడానికి అవరోధంగా ఉండడంతో దాన్ని తొలగించసాగాడు. పుట్టను చాలా మటుకు తవ్వి తీశాడు. అలా తవ్వుతున్న సమయంలో ఓ పెద్ద నాగుపాము పుట్ట నుండి బయటికి వచ్చింది. కాలియా పామును చూసిన వెంటనే దానికి తల వంచి నమస్కరించి ఓ పళ్ళెం నిండా పాలు పెట్టి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు కాలియా పుట్ట ఉన్న చోటుకి వెళ్ళి చూడగా తాను పాలు పెట్టిన పళ్ళెంలో ఒక బంగారు నాణ్యం ఉండడం చూశాడు. పాముకు కృతజ్ఞత తెలుపుతూ బంగారు నాణ్యాన్ని తీసుకున్నాడు. ఆ రోజు నుండి కాలియా ప్రతిరోజు పాముకు పాలు పెట్టి దానికి బదులుగా బంగారు నాణ్యాన్ని తీసుకువెళ్ళేవాడు. ఒకరోజు కాలియా తన ఊరికి దగ్గరలో గల పట్టణానికి పోయి పొలం పనులకు కావలసిన సామాన్ల కోసం బయలుదేరుతూ తన కొడుకుతో పాముకి పాలు పోసి పెట్టమని చెప్పి వెళ్ళాడు. కేశవ్ తన తండ్రి చెప్పిన విధంగా పాముకి పాలు పెట్టి ఇంటికి వెళ్ళాడు. కేశవ్ మరుసటి రోజు వెళ్ళి చూడగా అక్కడ పళ్ళెంలో బంగారు నాణ్యం ఉండడం చూశాడు. యువకుడైన కేశవ్ అక్కడ ప్రతిరోజు ఏం జరుగుతుందో అర్థం చేసుకోకుండా దురాశతో పాము దగ్గర చాలా బంగారు నాణేలు ఉన్నాయి దానిని చంపితే మొత్తం బంగారాన్ని ఒకేసారి తీసుకోవచ్చు అనుకుని పెద్ద దుడ్డుకర్రను తీసుకొని వచ్చి పాముని కొట్టి చంపడానికి ప్రయత్నించాడు.
తలంచి
పాము తనకు హాని తలపెట్టిన కేశవుని కాటువేయగా అతను అక్కడికక్కడే మరణించాడు. పట్టణం నుండి తిరిగి వచ్చిన కాలియా తన కొడుకు మరణవార్త విని చాలా బాధపడ్డాడు. తన కొడుకుని పోగొట్టుకున్నందుకు ఎంతోగానో దుఃఖించాడు. అదే సమయంలో పాము పరిస్థితిని కూడా తలుచుకొని దాని దయనీయ స్థితినికి బాధపడ్డాడు. ఏ పరిస్థితుల్లోనూ పాము తన కొడుకుని కాటు వేసిందో తెలుసుకొని పాముపై జాలిపడ్డాడు. పాము ఎక్కడ ఉందో అని పొలమంతా ఎతికాడు. తనకు పాము కనిపించిన వెంటనే మునుపటిలాగే దాని పళ్ళెంలో పాలు పెట్టి తన కొడుకు చేసిన తప్పిదాన్ని క్షమించమని వేడుకున్నాడు. తనను ముందు ఎలా నమ్మిందో అలాగే నమ్మమని, ఇంకెప్పుడు హాని జరగదని హామీ ఇచ్చాడు.
అతని మాటలు విన్న పాము బుసలు కొడుతూ ఈ విధంగా బదులిచ్చింది. నన్ను క్షమించు మిత్రమా, నేను నీ కొడుకు చేసిన హానిని మర్చిపోలేను. అలాగే నీవు చనిపోయిన నీ కొడుకుని మర్చిపోలేవు. కాబట్టి మన మధ్య గల స్నేహబంధాన్ని ఇక్కడితోనే ముగిస్తున్నాను. ఇకపై నీవు నా కోసం వెతకవద్దు. మనం విడిపోవడమే ఇద్దరికీ మంచిది అని చెప్పి అక్కడి నుండి పాకుతూ వెళ్ళిపోయింది. ఫ్రెండ్స్, నా కథ నచ్చిందా? నచ్చితే ఈ కథ ఎలా ఉందో, మీరు ఏ వయసు వారో, ఏ ఊరి వారో కమెంట్లో తెలియచేయండి ఫ్రెండ్స్. దాంతోపాటు చిన్న లైక్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.